హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే boti curry అండి. ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. అసలు ఆ ఫ్లేవర్ అంటేనే చాలా బాగుంటుందండి. ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఈజీ అండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చిన్న వీడియో అండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నాకు పిచ్చుక గూడు అనేది దొరికింది. ఇది మా పొలంలో పెట్టాము. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ ఈ దగ్గర నుంచి చూడడానికి.
డోర్
చూసారు కదా, లోపలికి ఎంట్రన్స్, ఇది కూడా అవుటర్ అవుటర్స్ ఎంట్రన్స్ రెండు.
ఇక్కడ నుంచి
పాపం గాలికి పడిపోయినట్టుంది. చూసారు కదా,
బాగా కుట్టింది అయితే
బాగా కుట్టింది ఫ్రెండ్స్. చూసారు కదా,
ఈ ముళ్ళుకి ఈ గూడు అనేది పెట్టుకుంది అనమాట. హ్యాపీ
హ్యాపీ
హ్యాపీ.
ఫ్రెండ్స్. ఈ పిచ్చుకైతే బాగా కుట్టింది గడ్డిని. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. లోపల మొత్తం ప్లేస్ ఉన్నట్టే ఉంది అసలుకి.
చూస్తున్నారు కదా, వాళ్ళ హ్యాపీనెస్ అలా ఉందండి. పిల్లలు జస్ట్ వీడియోని క్యాప్చర్ చేశాను అనమాట. యాక్చువల్గా వాళ్ళకి చెట్టు కింద అది పడిపోయి దొరికిందంట, అందుకని అది తీసుకొని వచ్చారు. సండే కదా, ఇంకా ఫుల్ ఆటలు అనమాట. ఇంకా boti curry అయితే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎంతమందికి ఇష్టం అండి boti curry అంటే? బోటీ విత్ బ్లడ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పొట్టపాట అనమాట. ఇంకా ఇటువైపు ఉన్నవన్నీ వచ్చేసి పొట్టపాటు చూడండి. వాళ్ళు ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్లీన్ చేసి ఇచ్చారు. అందరూ కొంత ఇవి వచ్చేసి పేగులు అనమాట. చాలా మంది దీన్ని చూసి అసహించుకుంటారు. ఎప్పుడైనా సరే అండి మినిమం సెన్స్ ఉండాలన్నమాట. ఎవరైనా మాట్లాడేటప్పుడు వాళ్ళకి నచ్చకపోతే ఓకే, it's okay, మేము తినమని చెప్తే ఓకే బాగుంటది. కానీ అబ్బే అది ఎట్లా తింటారు వ్యాక్ ఇట్లా ఓవర్ యాక్షన్ మాటలు అయితే మాట్లాడొద్దండి ఎవరైనా సరే. సారీ అండి, నేను చెప్తున్నందుకు తప్పుగా అనుకోవద్దండి. బట్ ఏంటంటే తినే వాళ్ళని అట్లా మాట్లాడుకోవడం అనేది మినిమం సెన్స్ కదా అది. సో ఎవరికైనా సరే నచ్చకపోతే it's okay, మేమైతే తినలేము, అది మాకు నచ్చదు అని చెప్పండి, అంతవరకే. ర్యాక్ అనడము అట్లంతా అనకూడదు కదా. సో మినిమం సెన్స్ అనమాట. దీన్ని అయితే ఇట్లా మనం నీట్గా కట్ చేసుకోవాలండి. దీని టేస్ట్ని ఎంజాయ్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి దీని టేస్ట్ ఏంటి అనేది. మోర్ ఓవర్ ఇక్కడ రాయలసీమ సైడ్ అయితే చాలా స్పెషల్ అండి boti curry అనేది. ఈవెన్ ఫంక్షన్స్లో కూడా ఎక్కువగా చేస్తారనమాట. I mean యాటలు కోసే అమ్మవారి దగ్గర అట్లంతా కోస్తారు కదా, ఆ టైంలో కూడా బాగా చేస్తారనమాట.
యాక్చువల్గా సండేస్ కూడా బాగా డిమాండ్ ఉంటుందండి వీటికి. ఇవి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలా తక్కువగానే దొరికేది, కానీ I mean cost పరంగా తక్కువగా దొరికేది. అక్కడ చాలా మంది తినరనమాట. కానీ మా సైడ్ అయితే కడప సైడు చాలా కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది హైదరాబాద్తో కంపేర్ చేస్తే. ఎందుకంటే నేను ఈ రెండు ప్లేసెస్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. సో ఇంకా మనము ఈ పొట్ట అనేది ఇట్లా చక్కగా ముక్కలు ముక్కలు అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అలాగే తినలేం కదా. ఫస్ట్ అయితే మనము ఇట్లా పీసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట. చూసేసేయండి. ఇలాగా మనం కట్ చేసుకున్న తర్వాత చక్కగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసిన తర్వాత కుక్కర్లో ఉప్పు, పసుపు, ఆయిల్ వేసేసి మనము వాటర్ ఏం వేయకుండా మిక్స్ చేసేసి ఒక త్రీ విజిల్స్ అయితే రానిచ్చుకోవాలండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి స్టీమ్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, కారము, ధనియా పౌడరు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము కొబ్బరి, టమాటో పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇట్లా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అట్లా వేసుకోవచ్చు. ఇదేంటంటే ఇట్లా ఈ పద్ధతిలో చేస్తే స్మెల్ అనేది రాకుండా మంచిగా మటన్ టేస్ట్ అనేది ఉంటుందండి. ఈ బోటి చాలా మందికి చాలా ఇష్టం అన్నమాట. ఈ బోటి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీలోకైనా వైట్ రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము జస్ట్ ఆ లెవెల్కి, I mean ముక్కలు ఉన్నంత లెవెల్కి మాత్రమే వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఫస్టే మనం బాయిల్ చేసుకున్నాం కదా, అప్పుడే బాయిల్ అయిపోతుంది అనమాట. ఒక సెవెంటీ పర్సెంట్. ఇంకేదైనా ఉంటే ఈ థర్టీ పర్సెంట్లో గ్రేవీ ఆ మసాలా అంతా ముక్కలకు పట్టి బాగా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇంతే ఫ్రెండ్స్. ఇంకా ఒక టూ విజిల్స్ వేయించేస్తే సరిపోతుంది అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా కుక్కర్లోనే చేయాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రెషర్ అనేది పోయిన తర్వాత మనము చూసుకోవాలి. చూడండి ఎంత టేస్టీగా యమ్మీగా వచ్చిందో. అసలు చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఆయిల్ అంతా అట్లా పైకి తేలి చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. మాకైతే చాలా ఇష్టం అండి ఈ బోటీ కర్రీ అనేది. ఇంకా పక్కనే ఇంకో ప్యాన్లో బ్లడ్ కూడా ఉంది. ఆల్రెడీ నేను ఇంకో వీడియోలో కూడా చూపించానండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఒకసారి ఇచ్చేస్తాను, చూసేసేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. డెఫినెట్గా ఈ కర్రీ అనేది టేస్ట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి కొత్తిమీర కూడా డెఫినెట్గా యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను చేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్?
డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching. Thanks your time. Bye friends.